కంటికి కనిపించని శత్రువు జమ్మూ కాశ్మీర్లో జిహాద్ పేరుతో అల్లకల్లోలాన్ని సృష్టిస్తున్నాడు. బెడ్రూమ్ జిహాద్ ఇప్పుడు కాశ్మీర్ భద్రతా బలగాలకు రహస్య శత్రువు రూపంలో పెద్ద సవాల్ని విసురుతోంది. సాంప్రదాయ తీవ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ మూకలు కశ్మీర్లో అలజడులు సృష్టించి అస్థిరపరిచే కుట్రలకు తెరతీసినట్లు బహిర్గతమైంది. చేతుల్లో AK-47లు పట్టుకోకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లని తమ ఆయుధాలుగా మార్చుకుని బెడ్రూమ్ జిహాదీలు ఫేక్ ప్రచారాలు, సమాచారాలను వ్యాప్తి చేస్తూ విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. దీనికోసం పెద్ద ఎత్తున సామాజిక మాధ్యమాల్లో ఫేక్ అకౌంట్లను తెరిచినట్లు గుర్తించినటువంటి నిఘా వర్గాలు చాప కింద నీరులా వ్యాపించిన బెడ్రూమ్ జిహాద్ను చూసి షాక్ అయ్యారు. ఇంతకీ ఏంటి బెడ్రూమ్ జిహాద్? ఎన్నాళ్లుగా సాగుతోంది? జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు తమ రూటు మార్చడానికి కారణాలేంటి? Let's watch. కంటికి కనిపించే బలమైన శత్రువు కంటే ఎదుటకు రాకుండా యుద్ధం చేసే బలహీనమైన ప్రత్యర్థితో తలపడి గెలవడం అసాధ్యం. ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్న జమ్మూ కాశ్మీర్లోని తీవ్రవాదులు తమ రూటును మార్చి పెద్ద సవాల్ విసురుతున్నారు. బెడ్ జిహాద్కు తెరతీశారు. పాక్ ఉగ్రవాదులతో ఏళ్లుగా ప్రత్యక్ష పోరాటం చేస్తూ ముష్కర మూకలను తుదముట్టించే ప్రయత్నాల్లో విజయం సాధించిన సైన్యాలకు ఇప్పుడు మరో కొత్త సవాల్ విసురుతున్నారు బెడ్రూమ్ జిహాదీలు. అయితే తాజాగా ఈ విషయం వెలుగులోకొచ్చింది. ఇక ఏంటి బెడ్రూమ్ జిహాద్ అనేటువంటి విషయానికొస్తే, ఇళ్లల్లోనే ఉంటూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, సమాచారాలను వ్యాప్తి చేస్తూ విద్వేషాలను రెచ్చగొట్టడమే దీని లక్ష్యం. సాంప్రదాయ తీవ్రవాదులకు భిన్నంగా ఉండే ఈ మూకలు కశ్మీర్లో అలజడులు సృష్టించి అస్థిరపరిచేందుకు పెద్ద కుట్రనే పన్నారు. దీనికోసం సామాజిక మాధ్యమాల్లో అనేక నకిలీ అకౌంట్లను తెరిచినట్లు తాజాగా నిఘా అధికారులు గుర్తించారు. అంతేకాదు, కశ్మీర్ లోయలో మత ఘర్షణలు, కల్లోలం సృష్టించడమే లక్ష్యంగా దుష్ప్రచారానికి పాల్పడుతున్న సామాజిక మాధ్యమాల నెట్వర్క్ను నిఘా వర్గాలు తమ దర్యాప్తులో గుర్తించాయి. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు, వాటి సానుభూతి పరులు ఈ నెట్వర్క్ను నియంత్రిస్తున్నట్లు బయటపడింది. గడిచిన కొద్ది వారాలుగా సాగుతున్న దర్యాప్తులో వేలాది ఆన్లైన్ పోస్టులు, ప్రసంగాలు, ప్రైవేటు సందేశాలను అధికారులు విశ్లేషించారు. ఈ క్రమంలోనే ఈ విద్రోహ చర్యలకు దాయాది భూభాగంలోని హ్యాండ్లర్లకు ప్రత్యక్ష సంబంధం ఉందనేందుకు కీలక ఆధారాలు చిక్కాయి. ఈ క్రమంలో ఇటీవల స్థానికంగా ఇరువర్గాల మధ్య జరిగిన ఘర్షణకు ఓ సోషల్ మీడియా పోస్టు కారణమైంది. కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు సకాలంలో స్పందించడంతో పరిస్థితిని నియంత్రించగలిగారు. అలాగే ఇంకో కేసులో ఓ వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. ఈ ఘటనలో ఓ యువకుణ్ణి అదుపులోకి తీసుకుని విచారించినప్పుడు అతడు విస్తుగొలిపే విషయాలు బయటపెట్టాడు. పాక్ నుంచి తనకు ఈ మేరకు ఆదేశాలు అందాయని చెప్పినట్లు పేర్కొన్నాడు. అయితే గత ఏడాది కశ్మీర్ శాసనసభ ఎన్నికల తరువాత జిహాదీలు కాస్త బెడ్రూమ్ జిహాదీల అవతారమెత్తారు. ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అస్థిరపరచడం, అశాంతిని రగిలించడమే వీరి లక్ష్యం.